Tirupati మహానగరం విద్యా కేంద్రంగా విరాజిల్లుతుంది. ఇలాంటి మహానగరంలో ప్రభుత్వానికి సంబంధించి కేవలం ఒక పాఠశాల మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉంది. వివిధ రాష్ట్రాలు, వివిధ జిల్లాల నుంచి విద్యాభ్యాసం కోసం తిరుపతికి విద్యార్థులు భారీగా తరలి వస్తుంటారు. ఇలాంటి ప్రాంతంలో టీటీడీ విద్యా సంస్థలు మాత్రమే విద్యార్థులకు అందుబాటులో ఉన్నాయి. కానీ టీటీడీ విద్యా సంస్థల్లో ఉన్నత మార్కులు సాధించిన విద్యార్థులకు మాత్రమే అవకాశాలు ఉంటాయి. స్థానికంగా ఇదే జిల్లాకు చెందిన విద్యార్థులకు ప్రభుత్వం ఎలాంటి జూనియర్ కళాశాల కానీ డిగ్రీ కళాశాల కానీ మంజూరు చేయకపోవడం, టీటీడీ కళాశాలలో ఇతర జిల్లాలకు కేటాయించిన సీట్లు స్థానిక విద్యార్థులకు కేటాయించడంపై చాలా సంవత్సరాలుగా విద్యార్థులు విద్యార్థి సంఘ నాయకుల ద్వారా టీటీడీని కోరుతున్నారు. విద్యార్థి సంఘ నాయకులు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు కనుక్కున్నాం. సార్ నమస్కారం. సార్, టీటీడీలో tirupati లాంటి మహానగరంలో ప్రభుత్వ విద్యా సంస్థలు లేకపోవడం, కేవలం టీటీడీ మీద ఆధారపడి విద్యార్థులు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. దీనిపైన మీరు అనేక పోరాటాలు చేశారు. ఏంది అసలు ఏం జరుగుతుంది, టీటీడీలో ఎందుకు లేవంటారు?
సార్, tirupati నగరంలో ఇది ప్రపంచ విద్యా నగరంగా పేరుగాంచిందని చెప్పి అందరూ చెప్తున్నారే కానీ తిరుపతిలో ఎన్ని సెంట్రల్ యూనివర్సిటీలు ఉన్నాయి, స్టేట్ యూనివర్సిటీలు ఉన్నాయి, ఇన్ని యూనివర్సిటీలు ఉన్నాయి. స్కూళ్ళు మాత్రం ప్రభుత్వ స్కూళ్ళు చెప్పుకోదగినవి ఒకటో రెండో ఉన్నాయి. అయితే ఇంటర్మీడియట్ కాడికి వచ్చే కొద్దికి, డిగ్రీ కాడికి వచ్చే కొద్దికి ఈ tirupati నగరంలో ఒక్క ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలగా లేకపోవడం చాలా బాధించకర విషయం. తిరుపతిలో ఇన్ని లక్షల మంది జనాభా స్థానికులు ఉన్నారు. వాళ్ళు చదువుకోవడానికి ఆర్థిక స్తోమత లేని బడుగు బలహీన వర్గాలు కనీసం చదువుకోవడానికి ఒక్క గవర్నమెంట్ జూనియర్ డిగ్రీ కాలేజ్ లేక వాళ్ళు ఎక్కడ చదువుకోవాలని మా ఆవేదన సార్. అయితే ఇక్కడ టీటీడీ వారు టీటీడీ తరపున జూనియర్ డిగ్రీ కాలేజీలు నడుపుతున్నారు. ఒక బాలికల జూనియర్ కాలేజ్, ఒక బాలుర జూనియర్ కాలేజ్, ఒక బాలికల డిగ్రీ కాలేజ్, ఒక బాలుర డిగ్రీ కాలేజ్. అయితే వాటికి రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల నుంచి అప్లికేషన్ తీసుకున్నారు. మేము స్వాగతిస్తున్నాం, ఖచ్చితంగా అందరూ చదువుకోవాలి, టీటీడీ స్వామివారి చెంతని కోరుకున్నది. అయితే ఇక్కడ మాకు government junior college, degree college లేకపోవడం వల్ల మాకు స్థానిక రిజర్వేషన్ ఇవ్వమని అడుగుతున్నాం. మేము వెళ్ళి బయట ప్రాంతాల్లో ఆర్థిక స్తోమతలు లక్షల ఫీజులు కట్టి ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీలు చదవలేము. మాకు అదే స్వామివారి చెంత మాకు స్థానిక రిజర్వేషన్ ఇస్తే స్వామివారి దగ్గర ఇంటర్ డిగ్రీ మా పేద పిల్లలు చదువుకోగలుగుతారు. మాకు స్థానిక రిజర్వేషన్ ఇచ్చి మిగిలిన సీట్లు బయట రాయలసీమ వాళ్ళకి లేకపోతే ఆంధ్ర మొత్తం కూడా కేటాయించమని అడుగుతున్నాం. మేము గతంలో జేఈఓగా పనిచేసినటువంటి సదాభార్గవి మేడం గారిని, గతంలో DO గారిని, ఈఓ గారిని అందరికీ కూడా దీని మీద వినతి పత్రాలు ఇచ్చాం. అయితే వాళ్ళు ఆ సమయానికి మా ప్రాబ్లమ్స్ వింటున్నారు, నిమ్మకు నీరెంత అట్లా వదిలేస్తున్నారు. మేము గతంలో స్పందనా కార్యక్రమంలో కూడా కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇచ్చాం. సార్, ఇన్ని లక్షల మంది ఉన్నారు, tirupati నుంచి వలస వెళ్ళిపోతున్నారు, కొంతమంది ఫీజులు కట్టుకోలేక చదువులు ఆపేస్తున్నారు జూనియర్ డిగ్రీ కాలేజ్.
చదువులే చదవడం లేదు. దయచేసి ఈ tirupati నగరంలో ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కాలేజీలు పెట్టండి. అంతవరకు టీటీడీ యాజమాన్యంతో మాట్లాడి స్థానికంగా వాళ్ళకి రిజర్వేషన్ కల్పించండి సీట్లు అని చెప్పి మేము మొరపెట్టుకున్నప్పటికీ కూడా వాళ్ళు స్పందించకపోవడం చాలా బాధాకరం సార్. మేము నిన్న మొన్న దీనిపైన టీటీడీ వారికి దీనికి సంబంధించి మా యొక్క మొరపెట్టుకున్నాం. దీనిపైన ఇప్పుడున్న టీటీడీ ఈఓ శ్యామలారావు గారిని కలవబోతాను. కొత్తగా వచ్చినటువంటి ఈఓ గారు మా ఆవేదనని ఆయన అర్థం చేసుకొని వెంటనే దాన్ని ఇప్పుడు వరకు జరిగినటువంటి first counselling, second counselling, third counselling వీలవుతే రద్దు చేసి కూడా పాత పద్ధతిలో అప్లికేషన్ ఆన్లైన్లో కాకుండా పాత పద్ధతిలోనే తీసుకొని ఆఫ్లైన్లో ఖచ్చితంగా మాకు రిజర్వేషన్, మాకు దక్కాల్సినటువంటి రిజర్వేషన్లు మాకు ఇచ్చి మా అందరినీ కూడా చదువుల పరంగా ఎంకరేజ్ చేస్తారని, tirupati వాళ్ళకి, ముఖ్యంగా tirupatiలో ఉన్న స్థానికులకి, ఉమ్మడి చిత్తూరు జిల్లా వాళ్ళకి అండగా ఉంటారని మేము ఆశిస్తున్నాం. త్వరలో రేపు సార్ని కూడా కలవడానికి ప్రయత్నిస్తున్నాం సార్.
మరోవైపు టీటీడీకి సంబంధించిన కాలేజీలు మాత్రమే ఉన్నాయంటున్నారు. tirupati లాంటి కేంద్రంలో ఎక్కువ మంది విద్యార్థులు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి చదువుకుంటారు. కానీ వాళ్ళకి టీటీడీ విద్యా సంస్థల్లో సీట్లు వచ్చినా హాస్టల్ రాలేదని చెప్పి చాలామంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. వాళ్ళకి మీ తరపున గతంలో ధర్నాలు చేశారు, వాళ్ళ సమస్యలపైన పోరాడారు. కానీ టీటీడీ వాళ్ళు ఎందుకు స్పందించలేదంటారు?
సార్, వాస్తవానికి టీటీడీ వాళ్ళు బయటకు మేము సర్వీస్ చేస్తున్నాం అటువంటి ఒక మెసేజ్ని తీసుకెళ్తున్నారు. కానీ టీటీడీ వాళ్ళు అందుకు విరుద్ధంగా వ్యతిరేకంగా చేస్తున్నారు పని. లోపల ఒక ఇంటర్మీడియట్ కాలేజీకి హాస్టల్ 800 సీట్లు కేటాయించుంటే ఇప్పుడు first counselling, second counselling, third counselling అయింది. కనీసం దాంట్లో సగం సీట్లు కూడా భర్తీ చేయలేదు. మీరు ఎంక్వైరీ చేసుకుంటే తెలుస్తాయి. మేము అధికారులు అడిగితే ఎందుకు ఇంత చేస్తున్నారు, సీట్లు కేటాయించిన వాళ్ళకి కేటాయించే కదా అని అడిగితే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. మేము పై అధికారులు చెప్పింది మేము చేయాలండి, దయచేసి ప్రెజర్ పెట్టద్దని అంటున్నారు. ఫస్ట్ ఇయర్లో ఒక 400 సీట్లు ఇస్తారు. సెకండ్ ఇయర్కి వచ్చే కొద్దికి దాంట్లో ఫెయిల్ అయిపోయినారని రకరకాల కారణాలతో దాంట్లో 50% మళ్ళీ తెచ్చి బయట వదిలేస్తున్నారు. తల్లిదండ్రులు వాళ్ళని ఎంతో నమ్మకంతో టీటీడీ స్వామివారి చెంత వదిలేసి హాస్టల్లో పెట్టేసిపోతే 1 ఇయర్కి వాళ్ళని ఏదో ఒక కారణంతో నెపంతో వాళ్ళని హాస్టల్లోంచి బయట పంపించేస్తే వాళ్ళు బయట బాలాజీ కాలనీలో లేకపోతే చుట్టుపక్కల ఉన్న ప్రైవేట్ హాస్టల్లో నెలకి 4,500 నుంచి 5,000 రూపాయలు హాస్టల్ ఫీజు, ప్రైవేట్ ఫీజు చెల్లించి ఆ కాలేజీలో చదువుకోవాలంటే అవుతుందా సార్? ఏమీ లేనోలే కదా ఆర్థికంగా మీ కాలేజీలో చదువుకోవాలని చెప్పి వచ్చి జాయిన్ అవుతున్నారు. మళ్ళీ మీరే వాళ్ళని మెడబెట్టి బయట తోసేసి ప్రైవేట్ హాస్టల్లో ఉండమంటే సంవత్సరానికి 70,000 రూపాయలు, ఇంచుమించు 70-80 వేల రూపాయలు అవుతుంది సార్. ప్రైవేట్ హాస్టల్లో ఉంటున్నారు సార్. ఫస్ట్ ఇయర్ మాత్రమే చదువుతున్నారు, మిగతా 2 సంవత్సరాలు బయట చదువుతున్నారు. చాలామంది వేలల్లో ఉన్నారు. దయచేసి టీటీడీ వారు ఇది కూడా అర్థం చేసుకొని, గతంలో బాగుండింది సార్ టీటీడీ సంస్థలో. ఒకసారి స్టూడెంట్ హాస్టల్లోకి ఎంటర్ అవుతే ఇంటర్ అవుతే 2 సంవత్సరాలు, డిగ్రీ అవుతే 3 సంవత్సరాలు వాళ్ళని చదువు చెప్పించి హాస్టల్లో 3 సంవత్సరాలు వాళ్ళు ప్రొటెక్ట్ చేసి మంచి చదువుతో మంచి మార్కులతో బయట ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు టీటీడీలో కూడా విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది. దాని మీద సరైనటువంటి అధికారి కాన్సన్ట్రేషన్ లేదు. వాళ్ళు అసలు విద్యా వ్యవస్థను పట్టించుకునే అధికారం లేదు. ఏదో ఉన్నారు నా మాత్రంగా జేఈఓ గారు, దీనికి విద్యాశాఖ అధికారు ఉన్నారు. ఎందుకున్నారో వాళ్ళకే తెలియదు.
మేము గతంలో కూడా అడిగాం సార్, సీట్లు పెంచండి. ఒక ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు ఈ సంవత్సరం తిరుపతిలో ఎవరైనా ఒక జూనియర్ డిగ్రీ కాలేజ్ తెచ్చుకుంటే నెక్స్ట్ ఇయర్కి ఎక్స్టెన్సీ ఇంకొక 80 సీట్లు 100 సీట్లు పెంచుకొని తెచ్చుకుంటున్నారు సీట్లు. ఇన్ని సంవత్సరాలుగా తిరుపతిలో జూనియర్ డిగ్రీ కాలేజ్ నడిపే వాళ్ళు ఎందుకు సీట్లు పెంచుకోలేకపోతున్నారు? ఏం వాళ్ళకేం తక్కువ లేదు? ప్రభుత్వం వాళ్ళన్నా కలెక్టర్ గారు వాళ్ళు వీళ్ళైనా కూడా ఈ ఎస్వి యూనివర్సిటీలో సార్ ఈ భూములన్నీ కూడా వేదిక యూనివర్సిటీ వాళ్ళకని వాళ్ళకని వీళ్ళకని రకరకాల వాళ్ళకి ఇచ్చున్నారు సార్. రకరకాల విశ్వవిద్యాలయాలు కట్టుకున్నారు సార్. ఏం సార్ ప్రభుత్వం చదువుకోవడానికి జూనియర్ డిగ్రీ కాలేజీ ఈ భూములన్నీ ఖాళీగానే ఉన్నాయి సార్. వేల ఎకరాలు ఉన్నాయి సార్. మా కోసం ఇక్కడ ఉన్న భూములు కేటాయించి గవర్నమెంట్ వాళ్ళు కూడా మాకు కట్టించలేకుండా ఉన్నారు సార్. మేము ప్రభుత్వాన్ని కూడా విన్నవిస్తున్నాం. గత ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోలేదో మాకు తెలియదు. ఈ ప్రభుత్వాలన్నా మా ఆవేదన అర్థం చేసుకుని మా tirupati జిల్లాకి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజీలు తిరుపతిలో ఏర్పాటు చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను సార్.
అదే మీరు ఇంతవరకు చెప్పింది మేము నిజమే అనుకున్నాం. కానీ టీటీడీ వ్యవస్థలో అత్యధిక మార్కులు వచ్చిన వాళ్ళని రిజర్వేషన్ కేటగిరీలో సిస్టమైజ్డ్గా వాళ్ళని సీట్లు కేటాయిస్తున్న పరిస్థితి. అయితే ఎందుకు వాళ్ళు ఎక్కువ మంది ఫెయిల్ అయిపోతున్నారు? ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక ఐఏఎస్ అధికారి టీటీడీలో ఉన్న ఎందుకు ఫెయిల్యూర్ అంటారు? స్టాఫ్ ఇబ్బందా లేకపోతే స్టూడెంట్ సమస్య అంటారు ఇక్కడ?
అట్లేం లేదు సార్. ఖచ్చితంగా టీటీడీలో ఒక నాణ్యతతో కూడినటువంటి బోధన సిబ్బంది లేదు సార్. దాని మీద కాన్సన్ట్రేషన్ చేసేవాళ్ళు లేదు. టీటీడీలో ఎక్కువ రాజకీయాలు నడుస్తున్నాయి. విద్యా వ్యవస్థను సక్రమంగా గాడిలో పెట్టేవాళ్ళు లేదు. ఉదాహరణకు సార్ డిఈఓ గారు ఉన్నారు. డిఈఓ గారు పోస్టు యాక్చువల్గా ఇంతకుముందు టీటీడీలో పనిచేసే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేశారంటే రాజకీయాలు ప్రభుత్వం మారినప్పుడు వెంటనే వాళ్ళు ఎవరో ఒకరు రిటైర్డ్ గవర్నమెంట్ ప్రిన్సిపాళ్ళు లేకపోతే ఎక్కడో ఇంకో శాఖలో పనిచేసే వాళ్ళు, వాళ్ళందరూ ఏం చేస్తారంటే రాజకీయ పాల్పడుతూ ఇక్కడ డిఈఓగా పోస్టింగ్ చేసుకున్నారు డిప్యుటేషన్ పైన. వాళ్ళు వచ్చి హ్యాపీగా కూర్చొని కొండకి అలిపిరికి, కొండకి అలిపిరికి ఇట్లా తిరిగేదానికి అలవాటు అయినారు. కానీ ఆ రోజన్నా ఒక కాలేజీనో డిగ్రీ కాలేజీనో లేకపోతే టీటీడీ స్కూల్నో సందర్శించుంటే ఏమ్రా ఏ విధంగా బేసిక్స్ ఉన్నాయి, ఎంతవరకు ఉన్నారు, ఏమి ఇవ్వాలి వీళ్ళకి నాణ్యత, ఎంత వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలో తెలుస్తుంది సార్. మేము బాధ్యతగా బిడ్డలు ఇలా ఉన్నారని మేము ఎన్నోసార్లు వెళ్ళి టీటీడీ సమస్యలు మేము DO గారు తీసుకోపోతే అప్పుడు కానీ వాళ్ళ చెవులకి వినపడదు సార్. ఇది టీటీడీలో జరుగుతుంది. మాకైతే పూర్తి విశ్వాసం ఉంది. శ్యామలారావు గారు సార్ ఇప్పుడు ఈఓగా వచ్చారు. ఆయన ఖచ్చితంగా టీటీడీ విద్యా సంస్థలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఒక మంచి నూతన ఒరవడిని తీసుకొని వస్తాడు. ఖచ్చితంగా టీటీడీ విద్యాలయాలను మారుస్తాడని మాకు చాలా నమ్మకం ఉంది సార్.
Okay, thank you. టీటీడీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు స్పందించి తిరుపతిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలని, మరోవైపు టీటీడీ విద్యా సంస్థల్లో వివిధ జిల్లాలతో పాటు tirupati, చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి రిజర్వేషన్ కల్పించాలని చెప్పి విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి.